నమస్తే, V9 వార్తలకు స్వాగతం. నా పేరు Bharathi. Telangana working journalist federation Khammam జిల్లా మహాసభ శనివారం ఉదయం 9 గంటలకు ఖమ్మం నగరంలోని ఎస్ఆర్ కన్వెన్షన్ హాల్లో నిర్వహిస్తున్నట్లు టీడబ్ల్యూజేఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు భట్టిపాటి రాజశేఖర్, అడక్ కమిటీ సభ్యులు సయ్యద్ ఖదీర్, జిల్లా సెక్రటరీ కొత్తపల్లి శ్రీనివాసరెడ్డిలు మీడియా సమావేశంలో తెలిపారు. ఈ మహాసభకు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వ్యవసాయ సహకార చేనేత జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, జిల్లా ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఉన్నతాధికారులు హాజరవుతున్నారని తెలిపారు. శనివారం ఉదయం 9 గంటలకు తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద జర్నలిస్టుల ర్యాలీని ఫెడరేషన్ రాష్ట్ర నాయకులు జెండా ఊపి ప్రారంభిస్తారు. జెడ్పీ సెంటర్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించిన అనంతరం శ్రీశ్రీ చౌరస్తాలో శ్రీశ్రీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పిస్తారు. ఉదయం 10 గంటలకు తెలంగాణ రాష్ట్ర గేయాలాపనతో మహాసభ ప్రారంభమవుతుందని చెప్పారు. వృత్తిరీత్యా జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సవాళ్లు, ఇతర సమస్యల పరిష్కార మార్గాలపై మహాసభలో చర్చిస్తారు. ఈ సమావేశంలో యూనియన్ నాయకులు గరిడేపల్లి వెంకటేశ్వర్లు, దువ్వా సాగర్, కురాకుల గోపి, షేక్ జానీ పాషా, ఆవుల శ్రీనివాస్, మానుకొండ రవికిరణ్, కొత్త యాకేష్, కేదాసి కిరణ్, భారతి, మధుశ్రీ, గణేష్, అర్షద్ పాషా, ఫయాజ్, శరత్, హరీష్, రవికుమార్, హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. Telangana working journalist federation Khammam జిల్లా మహాసభ డిసెంబర్ 20 అంటే రేపు ఎస్ఆర్ కన్వెన్షన్ సెంటర్లో జరుగుతుంది. ఉదయం 9 గంటలకు తెలంగాణ అమరవీరుల స్తూపం దగ్గర నుంచి ర్యాలీ రాష్ట్ర నాయకులు జెండా ఊపి ప్రారంభిస్తారు. అక్కడ నుంచి అంబేద్కర్ జడ్పీ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం దగ్గర అంబేద్కర్ గారికి నివాళులు అర్పించి అక్కడ నుంచి వైరా రోడ్లో ఉన్న శ్రీశ్రీ చౌరస్తా దగ్గర శ్రీశ్రీ గారికి పూలమాల వేసి ర్యాలీ ఎస్ఆర్ కన్వెన్షన్ చేరుకుంటుంది. తర్వాత 10 గంటలకి ఎస్ఆర్ కన్వెన్షన్లో తెలంగాణ రాష్ట్రీయ గీతం జై జై హే తెలంగాణ గేయంతో మహాసభ ప్రారంభమవుతుంది. ఈ మహాసభకు సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి వర్యులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, వ్యవసాయ శాఖ మంత్రి గౌరవనీయులు తుమ్మల నాగేశ్వరరావు గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో పాటు జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇతర ప్రజాప్రతినిధులు, ప్రముఖులు, విద్యావేత్తలు, వైద్యులు, వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు ఈ మహాసభకు హాజరవుతున్నారు. ప్రధానంగా ఈ మహాసభలో నూతన కమిటీని, జిల్లా నూతన కమిటీని ఎన్నుకోవడంతో పాటు జిల్లాలో, రాష్ట్రంలో జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలు, వాటి పరిష్కారం, వృత్తిపరంగా జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సవాళ్లు, వాటిని ఎలా అధిగమించాలనే దాని మీద చర్చ ఉంటుంది. జర్నలిస్టులు ఎదుర్కొన్న సమస్యలపై ప్రభుత్వం ఏం చొరవ తీసుకుంటుంది, ప్రభుత్వం చూపుతున్న పరిష్కార మార్గాలపైన మంత్రులు వారి ప్రసంగాల్లో చెప్తారు. కాబట్టి ఖమ్మం జిల్లాలోని యావన్ మంది జర్నలిస్టు మిత్రులు, సోదరులు ఈ మహాసభకు హాజరై ఈ మహాసభను జయప్రదం చేయవలసిందిగా Telangana Working Journalist Federation రాష్ట్ర కమిటీ తరఫున నేను వారికి ప్రత్యేకంగా కోరుతున్నాను. ముఖ్యంగా రాష్ట్రంలో ప్రస్తుత పరిస్థితుల్లో జర్నలిస్ట్ సమాజం అనేక సమస్యలతో ఇబ్బంది పడుతున్నది. గత 10 ఏళ్లలో ప్రభుత్వం జర్నలిస్టుల సమస్య వినటానికే వాళ్ళు చొరవ చూపలేదు. ప్రజాప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ఏడాదిన్నర కాలంగా జర్నలిస్టుల సమస్యలపైన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు ఇళ్ల స్థలాల విషయంలో చొరవ చూపి హైదరాబాద్లో పనిచేస్తున్న జర్నలిస్టులకు ఆ సమస్యను క్లియర్ చేశారు. కాబట్టి సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో అది పెండింగ్లో పడింది. దానికి కూడా మనం పరిష్కార మార్గం ఎట్లా చేయాలి అనే దాని మీద ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్లు ప్రభుత్వ మంత్రుల మాటల్లో మాకు తెలుస్తున్నది. అనేక పర్యాయాలు మంత్రులతో కలిసినప్పుడు కూడా వాళ్ళు ఇదే చెప్పడం జరిగింది. ఖమ్మం జిల్లాలో కూడా ఇళ్ల స్థలాల సమస్య ఉంది. దీనిపైన గతంలోనే మన Telangana Working Journalist Federation అనేక పోరాటాలు చేసింది. ఆ నేపథ్యంలో దానికి మన Telangana journalist federation Indira park దగ్గర చేసిన ధర్నా వల్లే ఖమ్మంలో అదే రోజు క్యాబినెట్లో నిర్ణయం తీసుకోవడం జరిగిందని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. అది కూడా పెండింగ్లో ఉంది ఖమ్మం జిల్లాలో. అది కూడా దానికి కూడా పరిష్కార మార్గం చూపాలని జిల్లా మంత్రివర్యుల్ని, ప్రభుత్వాన్ని కోరుతున్నా. దానితో పాటు అక్రిడేషన్ల కాలపరిమితి ముగిసిపోయి ఏడాదిన్నర కావస్తుంది. ఇప్పటి వరకు అక్రిడేషన్ పాలసీ గైడ్లైన్స్ మనం ప్రభుత్వం తీసుకురాలేదు. ఇప్పటికే కమిటీ వేశారు, అది తీవ్రంగా కాలయాపన చేస్తుంది. పక్క రాష్ట్రంలో అక్రిడేషన్ పాలసీ వచ్చింది. కొత్త అక్రిడేషన్లు విధి విధానాలు రూపకల్పన చేసి ఆ ప్రాసెస్ కూడా స్టార్ట్ అయింది. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే అక్రిడేషన్ పాలసీని రిలీజ్ చేసి అర్హులైన జర్నలిస్టులకు ఏ ఒక్కరికి అన్యాయం జరగకుండా అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలని Telangana Working Journalist Federation జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ ప్రభుత్వాన్ని కోరుతుంది. అదేవిధంగా ఎంతో ఏళ్లుగా పెండింగ్లో ఉన్న హెల్త్ కార్డుల సమస్య, అదేవిధంగా మహిళా జర్నలిస్టులకు రాత్రిపూట ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు ప్రయాణ సౌకర్యంతో పాటు రిటైర్ అయిన జర్నలిస్టులకు పెన్షన్ సౌకర్యం ఇవ్వాలని ప్రధాన డిమాండ్లతో ఈ మహాసభ రేపు జరగబోతున్నది.
हाँ, बोलो बोलो सिकंदर, मार दो,
కావున జర్నలిస్ట్ మిత్రులందరూ మహాసభకు హాజరై ఐక్యతను చాటాలని కోరుతున్నాం.
डाल दो डाल दो। Telangana Working Journalist Federation ఆధ్వర్యంలో రేపు శనివారం ఉదయం ఎస్ఆర్ కన్వెన్షన్లో, ఖమ్మంలోని ఎస్ఆర్ కన్వెన్షన్లో నిర్వహించే మహాసభలకు జిల్లా వ్యాప్తంగా ఉన్న జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. టీడబ్ల్యూఎఫ్ ఖమ్మం జిల్లా కమిటీ తరఫున ఆహ్వానిస్తున్నాము. ఈ మహాసభలకి ముఖ్య అతిథులుగా రాష్ట్ర సమాచార శాఖ మంత్రి శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అలాగే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు తదితరులు హాజరవుతున్నారు. కాబట్టి ఈ మహాసభల్ని విజయవంతం చేయాలని జర్నలిస్ట్ మిత్రులందరికీ, జిల్లా వ్యాప్తంగా ఉన్న జర్నలిస్ట్ మిత్రులందరికీ అందరినీ కోరుతున్నాను.
రైట్.
అందరూ రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.